హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ఆటో సాయి. ఫ్రెండ్స్, ఈరోజు ముచ్చట ఏంటంటే మన రాజారాంపల్లి అంగట్లోనైతే బర్ల రేట్ అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు అయితే ఫస్ట్ అయితే ఒక లైక్ వేసుకొని మన వీడియో అయితే అయిపోయాక చూడండి. మన ఛానల్ ఇట్లా కొత్త యూత్ అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం వీడియో చూసినాక మన వీడియో ఇట్లా నచ్చితే కొంచెం షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్. స్వామి, మీయేనా బర్లు?
మాయే.
సూర్యా ఎన్ని రోజులు ఇంతే?
కూడి. ఒకటి వారం రోజులు ఇంట్లో, ఒకటి 15 రోజులకి.
వారం రోజులు ఇంతే, ఒకటి 15 రోజులకి ఇంతే. ఎన్ని ఈతలు అయింది ఇప్పటికి?
ఒక ఇతే తిని.
మీయేనా? ఇంట్లోయేనా?
మాయే.
ఎన్ని లీటర్ ఇస్తే? అంతకుముందు విన్నప్పుడు ఎన్ని లీటర్ ఇచ్చు పాలు?
2, 3.
ఆ బర్రె కూడా పొద్దుగల సాయంత్రం మినిమం 5 లీటర్ ఇస్తే.
5 లీటర్లు.
ఏ ఊరు స్వామి?
గూడెం.
గూడెం సత్యనారాయణ స్వామి టెంపుల్.
సత్యనారాయణ.
ఎంత చెప్తారు రేటు ఒకసారి మన వాళ్ళకి చెప్పు.
40 చెప్తాను.
45? ఇది
ఇది 46.
46. తక్కువ అడగచ్చా స్వామి?
అడగచ్చు అడిగి.
బాబు మనదేనా బర్రె?
మనదే అన్న.
ఎంత చెప్తాను?
80 చెప్తాను, 80 చెప్తాను.
80 చెప్తాను. చూడురా,
చూడు, ఇంకో 15 రోజులు టైం ఉన్నది.
10 రోజులు ఉన్నాయి. ఎన్ని ఈతలు అయినాయి?
ఇది నేను ఇప్పుడు ఇంత రెండు.
రెండో. పాలు ఎన్ని లీటర్ ఇస్తాయి పొద్దున సాయంత్రం?
పూటకు 4.
పూట బర్రే
అట్లా వాని ఇంకా మనం దాటేసరికి ఇంకా.
తక్కువ అడగచ్చానే? ఇది చూపెడే అన్న, బర్రె మీదేనా? ఎంత చెప్తాను అన్న? ఎన్ని ఈతలు అయినాయి ఇప్పటికి? రెండో ఈత. చూడదేనా ఇప్పుడు? ఇది 78 చెప్తాను. ఇది కూడా మీదేనా? చూడదే.
ఒక్క మాట ఒక్కసారి అన్నా.
తక్కువ అడగచ్చా అన్న?
తక్కువ అడగచ్చానే? అడగచ్చా తక్కువ?
నాయనాల సొమ్ము కాదు నాన్న, ఇచ్చేది కాదు, బంగారం కాదు నాయన. ఇంకా ఎండి ఎండి ఆ గాబాలని ఇట్లా కింద గది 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 గది.
అలానే 30 ఎవరి దగ్గర.
My village vlogs, my village vlogs.
నీ ఉన్న బర్రానికి ఉంటా, నీ దగ్గర ఉంటే చెప్పు.
ఎక్కడ?
ఇంటికి పైసలు బండి కట్టుకొని బండిలో మెలుపుకొని వస్తా పైసలు.
సరే, నేను ఇష్టమైతే కానీ దగ్గర అన్న
ఈ పెద్ద మనుషుల ముందరే గాదారు అడుగుతావా? నువ్వు పెద్ద మనిషివి.
అడిగినా నువ్వు ఇష్టమైతే నేను చెప్తాను.
ఇష్టమే నాన్న, ఇష్టం బంగారం కాదు నాన్న, బంగారం.
ఏ గదినికి వంక తెంగి రావు. బర్రె లోకల్ బర్రె మనిషి చూస్తాం మాటలు.
మరి కాదే.
రేవంత్ రెడ్డి లెక్క కేసీఆర్ లెక్క 20,000 అడుగుతాడు. నువ్వు చెప్పరాదు. పొద్దుగాల 40,000 రూపాయలకు నేను అడుగుతీయా, 30,000కు ఆయన అడిగినాడే తెలియక అడుగుతాడు.
మంచిగా నీకు సమయం నీకు
మాట్లాడపోయినా మన బండి ఉండి ఆయన వేసుకోపోతాడు.
మూలాలు పట్టుకొని నువ్వు చేను కాడికి పోతావా, పప్పు కాడికి పోతావా, అవి అట్లా వస్తుంది.
మేము ఏది మంచిగా ఉంటాయి మాకు బరువు, మాకు బరువు లేవు కాదు.
బర్రె అది
నువ్వు పట్టుకోపోతే వస్తుంది అంటన్నా.
బాబు
చిక్కటి పాలు. నాన్న నానా ఇది నువ్వు ఇద్దరన్నా
అడ్డు
40
ఇద్దరన్నా ఈ బలి మార్కెట్లో ఆ ధరకు నేను అమ్మినట్ట అంటే మీ బేరం చేయ అట్టి బేరగాళ్ళు ఎంత కడిగిరు ఇప్పుడు కానీ అంటాడా 40,000 కడిగి ఇయ్యలే అనుడు కాదు నాన్న, మాల్ మంచిది కదా.
అడుగుతారే ఎన్నో అంటారు అందరూ అంటారు.
ఏ బర్రె ఇదే అదా?
గది గది అదే 80,000కు ఉన్నది.
అది 80,000 చెప్తారా?
నాకేం వాళ్ళే కదా ఖరీదు వాళ్ళే. నేను అమ్ముకునేదాన్ని ఒక్క 1000 దొరికితేనే ఇచ్చేస్తా. నేను దాన్ని సోప్ మార్కెట్ తెచ్చేదాన్ని, లేకపోతే అందరు చూడాలని పెట్టుకున్నా.
ఏం చెప్పినా
అధికారి ఏది కదా
పాలే పడతాను. 3 అవుతానే అట.
మూడు అయితే అంటే పిలిచి
వస్తాం. అయ్యో పాపం
30
ఎవరు మీరు
36 అట. అదే
మంచిగా నిలబడు.
అదే మనం అడగద్దా? చెప్పిన వాళ్ళు పెడతాం.
ఇది కూడా మీదేనానే?
దానికేం చెప్పినా?
దానికి 36, దీనికి 36, ఏదన్నా తీసుకో.
దాని 36 దీని 30.
పాలు అది ఒక్క
ఆ మూడు మూడు ఇస్తాయి అనుకో. అది 3 లీటర్ 3, అది 3 లీటర్లు ఇస్తుంది, ఇదైనా 3 లీటర్లు.
ఆ
చదువుకున్న దాని మీద ఇంకోటి కట్టబట్టి ఇడు ఇటు పాటు అటు పెడుతురా ఇటు పాటు మరి ఇటు ఇటు పెట్టుకురా.
నడిపి
దుకాణం పెట్టుకున్నట్టు పోకుంటే బేరం అయితే అదే పైసల బేరం అయితే.
మనకి ఇచ్చి మందమే కదా, ఇచ్చి మందమే చాలు.
అయినా తాగుతావా? లీటర్న్నర పాలు తాగుతావా? 3 లీటర్ల పాలు తాగుతావా? మేపు కూడా పానం పెడుతుంది లేకపోతే
మేక మా దగ్గర మేపుకుంటుంది.
మరి మేపు కూడా పానం వస్తుంది. అది మేప తెర్రైనాయి మొన్నటిదాకా.
అది ధర బాగా చెప్తాడు. 30 లోపు అయితే ఉందా? ఎప్పుడు చెప్తే అది దాని దగ్గర ఎంత
బాబు, నాలుగు ఉన్నాయా?
ఎన్ని తీసుకొచ్చినావు? నాలుగు ఉన్నాయా? ఇది మనదేనా?
మన నాలుగు బర్రెలు మన అన్న.
ఇది ఎంత చెప్తాను? ఇది ఎంత చెప్తాను?
దీనికి 65 చెప్పినా, 65.
45, 65. ఈ దుడ్డ దీందేనా?
దానే 3 రోజులు ఆగింది.
పొద్దున మాప ఎన్ని ఇస్తానే?
ఆరైతే 3 3.
3 3 ఇస్తా. పొద్దున సాయంత్రం
ఏడున్నావు?
మొత్తం ఎన్ని వచ్చినాయి అంగడి?
నేను తెచ్చిన 6 తెచ్చినా కానీ 2 అమ్మినాయి, ఇంకా 4 ఉన్నాయి.
బర్రె ఈ చెట్టు కానే ఉందా? పట్టుకపోయినా పట్టుకపోతే తాళి ముక్తికం పట్టుకొని 23,000 ఇస్తాడు బాబా సేటు పట్టుకోరా అని. చెట్టుకే ఉన్నదా? పట్టుకపోయినా చూడు,
ఇది మనదేనా?
అది కూడా మనదేనా?
ఇది ఎంత చెప్తాను?
పట్టుకపోతే ఆ ముక్తికం తాళి
ఇది ఎంత చెప్తాను?
దానికి
23,000 పట్టుకోరా.
60 చెప్తాను.
60. అడిగినంత ఇస్తారా, తగ్గిస్తాం కదా.
తక్కువ ఉంటుంది అన్నట్టు చూడు.
రెండో అవుతానా?
అది
చూడదేనా?
కొద్దిగా కాదు, రెండు
ఇది కూడా మీదేనా?
ఇది కూడా మనది. 4 ఉన్నాయి, ఇది 3, అదొకటి.
ఇది ఎంత చెప్తాను రేటు?
దీనికి 60 చెప్తాను. ఇది కూడా 6 ఇస్తుంది.
పాలు ఎన్ని లీటర్ ఇస్తుంది
3 3 తోటి 6 లీటర్లు ఇస్తారు రోజు.
ఈ బర్రె?
వచ్చిన దుడ్డే 10 రోజులు 10-12 రోజులు.
ఏందిందా ఇది?
అయ్యిందా?
ఈ దుడ్డ దీందేనా?
దీన్ని దీన్ని
ఎన్ని లీటర్ ఇస్తాను పాలు?
6 లీటర్లు ఇస్తుంది ఇది, 3 3.
3, 6. అది
అది మా మామ వింటాడు, మా మామ గిరిక ఏ పడితే పాలు పొద్దున మా ఏ పడిస్తుంది?
అది ఆరిస్తుంది, అది ఆరిస్తుంది.
5 ఇస్తుందా? 6 ఇస్తుందా?
6 అవుతుంది, 3 3
పొద్దున
6.
6.
నీ మొన్న నీ దగ్గరికి వస్తే నువ్వు గిట్ట తీయకనే పోతుంది. నేను అది తీసుకుంటా అన్నాడు, బాగుండే కాయ.
ఏ బర్రె అడిగినావన్నా? ఏ బర్రె అడిగినావు?
బాగుందంటే నువ్వు చూసుకోతాడు.
శంకర నమస్తేనే పాలకి నమ్మకమైన బర్రెని ఇలా రెండు నీదని ఇది కానీ.
సొంటి కొంబార్రే, సొంటి కొంబార్రే తాను సప్లై కొని కూడా అనుకోండి.
అన్న నువ్వు అన్నవానే, అయ్యో నువ్వు పేరు తెలుసుకుంటా కొనవి ముందడు
ఎన్ని పాలు పసులు పాడు మా ఊరి దగ్గర 6 లీటర్లు.
బర్రె కాడ డౌట్ ఉండదు, మనం ఏమన్నా కరెక్ట్.
మీదేనా బర్రె? ఏ అన్న, ఇది ఎవరిది? మీదేనా? ఎంత చెప్తానా? ఎంత చెప్తానా?
45.
45. ఈ దుడ్డే దీందేనా? దుడ్డే దీందేనా? ఎన్ని లీటర్ ఇస్తాయి పొద్దున మాపు?
పొద్దున 2.5, సాయంత్రం లీటర్న్నర.
తక్కువ అడగచ్చా? తక్కువ అడగచ్చా? అన్న మీదేనా ఈ బర్రె? ఎంత చెప్తారా? 73. చూడుదా? 73. తక్కువ అడగచ్చా అన్న? అడగచ్చా? ఏ ఊరే? మల్లాపూర్, తిమ్లాపూర్.
60 లోపల అయిందా? 60 లోపల అయిందా? 60 లోపల అయిందా? ఎంతకైతుంది మరి?
ఎంతకైందన్న? 90. అన్నయ్య, ఓ అన్నగారు, అన్న ఎంతకైంది రేటు?
బర్రె మంచిగా ఉంది లద్దంటే ఇప్పుడు ఇంకో మనిషి ఈయనే ఉన్నాడు చూస్తాడు.
ఎంతకైంది? 90, 91. ఈ బర్రె అమ్ముడు పోయింది 91 అట. చూడుదా అన్న? అన్న చూడుదా అనే? ఎన్ని రోజులు అయింది?
ఇంతది ఒక 2 రోజులు తింటుంది.
ఇదా?
అన్న ఏ ఊరే? చింతపల్లి.
రైతునే.
తిరుపతి వరకేనా?
కొంచెం ఉందా?
మళ్ళీ సంగతి.